కలిసొచ్చే కాలం వస్తే నడిచొచ్చే కొడుకు పుడతారంటారు. ధర్మంగా ఉండే భారతదేశం, అధర్మాన్ని ఎదిరించే భారతదేశం, బాధ్యతగా ఉండేటటువంటి భారతదేశం ఓ పక్కన ఇబ్బందులు ఎదుర్కొంటుంది. అది ఆయిల్ నిక్షేపాలకు సంబంధించి ఆయిల్ రష్యా దగ్గర కొనుక్కుంటూ, ఇరాన్ దగ్గర కొనుక్కుంటూ, సౌదీ అరేబియా దగ్గర కొనుక్కుంటూ వాళ్ళ వాళ్ళ డిమాండ్లు వీటితో ఉండేటటువంటి సమస్యలు ఒకటి, యుద్ధ వాతావరణాల్లో పెరిగేటటువంటిది మరొకటి. ఇవన్నిటి మధ్యన ఇంకొకటి సుదీర్ఘకాలం పాటు భారతదేశంలో అట్లాంటి ఆయిల్ నిక్షేపాల వెలికితీత వేదన ఓఎన్జీసీ ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరించింది, ఇప్పుడు నిధులు ఎలా ఇచ్చింది, ఇవన్నీ కూడా ప్రస్తావించుకున్నాం. తాజాగా చూస్తే ఒక అద్భుతమైనటువంటి ఆయిల్ నిధి ఇప్పుడు భారతదేశానికి దొరికింది. ఏదైతే భారతదేశంలో అండమాన్ సముద్రంలో ఇరవై రెండు బిలియన్ బ్యారెల్స్ విలువైనటువంటిది, ఇరవై రెండు బిలియన్ బ్యారెల్స్ ఆయిల్ అంటే ఇరవై ట్రిలియన్ డాలర్లు ఎకానమీ వైపుకి భారతదేశాన్ని తీసుకెళ్లేటటువంటి అతిపెద్ద ఆయిల్ నిల్వ.